హలో గైస్, ఈ నెల మార్చ్ పదహారో తేదీ కొమరగుంటలో జల్లికట్టు ఉందని మన అందరికీ తెలిసిందే. సో ఈ వీడియోలో వచ్చేసి అల్లు ఎలా ఉంటుంది, సో ఎద్దులు ఎక్కడెక్కడ కట్టేసుకోవాలి, ఇలా పూర్తి డీటెయిల్స్లో వీడియో అయితే చేశాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో స్టార్టింగ్లోనే లైక్ చేశాను గైస్. లొకేషన్ వచ్చేసి మనకు కరెక్ట్గా పచ్చికాపలం దగ్గర అయితే ఉంటుంది కొమరగుంట. మీరైతే రావచ్చు పదహారో తేదీ. సో పన్నెండుకంతా స్టార్ట్ అయిపోతుందంట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి గైస్. సో గైస్, ఇది వచ్చేసి కొమరగుంటకి ఎంట్రన్స్ ప్లేస్ అనమాట. ఇక్కడ సుమారు ఎన్ని ఎద్దులు పడతాయి నాడా ఈ ప్లేస్లో?
ఇక్కడ వచ్చి వంద ఎద్దులు దాకా పడతాయి. ఇది ఎంట్రన్స్, ఊరికి ఎంట్రన్స్ ఇది. అంటే ఊళ్ళో ఈ వీధిలో ఎదురుగా ఉండే ఈ వీధికి ఇది. ఇంకా సైడ్లో ఉండే ప్లేస్ ఇక్కడ వచ్చి ఇది మొత్తం ఉంది.
మొత్తం చూపి బ్రో, అంతా మొత్తం కట్టేసుకోవచ్చు.
వంద ఎద్దులు దాకా పడతాయి ఇక్కడే. ఇక్కడ వచ్చి వంద ఎద్దులు పడతాయి.
కొన్ని బుక్ అయిపోయినాయి కదా దీంట్లో ఆల్రెడీ.
కొన్ని బుకింగ్ కొన్ని బుకింగ్ అయిపోయినాయి, వంద ఎద్దులు దాకా బుకింగ్ అయిపోయినాయి. దాని తర్వాత వచ్చి అక్కడ ప్లేస్ కాకుండా ఇది లెఫ్ట్ రైట్లో
సో ఆ ఈదికి రైట్లో అనమాట ఇది.
ఇది వీధికి రైట్లో ఇక్కడ వచ్చి ఒక ఇరవై నుంచి ముప్పై దాకా ఎద్దులు పడతాయి.
ఈ పక్క కూడా చూపి.
మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఏ ఎక్కడ వచ్చినా ఎన్ని ఎద్దులు వచ్చినా మేము ప్లేస్ ఈ ప్లేస్ ఒక ఇరవై ఎద్దులు దాకా పడతాయి. మేమే గోటాలు నాటిస్తాము.
ఓకే, సో ఎన్ని ఎద్దులు వచ్చినా వీళ్ళైతే అరేంజ్ చేస్తారంట గైస్, No problem.
ఎన్ని ఎద్దు ఎన్ని ఎద్దులు వచ్చినా అరేంజ్ చేస్తాం.
ఇంకా చాలా ప్లేస్లు ఉన్నాయి ఎద్దులు కట్టేసుకునేది, ఒకసారి మనం అయితే చూద్దాం. అల్లు కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి.
సో ప్లేస్ ఆ వీధికి ఈ జల్లికట్టు ఆ వీధిలో వదిలే ఎంటర్ అవుతానే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఒక పది పదహైదు ఎద్దులు పడతాయి.
సో ఇక్కడ మన గ్రామ సచివాలయం నుంచి ఎంటర్ అవుతానే లెఫ్ట్ సైడ్లోని ఇక్కడ ఒక పది పదహైదు పట్టుకో కట్టుకోవచ్చు. గోటాలు కూడా కరెక్ట్గా నాటు పెట్టేస్తారు.
గోటాలు నాటేస్తున్నాము.
ఈ పక్క ఒక ఐదారు కట్టుకోవచ్చు.
ఈ పక్క ఒక పది దాకా పడతాయి. లెఫ్ట్ రైట్ రెండు పక్కల ఉంది. పది పది ఇరవై దాకా కట్టేసుకోవచ్చు.
అట్లే ఇక్కడ ఇంకొంచెం ముందుకు వస్తే ఈ ప్లేస్ వస్తుంది మనకు.
వచ్చి చంద్రగిరి డా డాన్ వాళ్ళు వచ్చి మేము పండగ యుగంధర్ మేము పండగ అంటేనే ముందు మరుసటి వచ్చి ఇక్కడ నాటేసుకోవడం జరిగింది ఈ ప్లేస్.
డాన్ యుగంధర్ అన్న. ఓకే,
దీంట్లో పోటు చేయను, చిన్న పోటు చేయను, డాన్ యుగంధర్ వీళ్ళంతా వాళ్ళే ఇక్కడ మేము పది ఎద్దులు కట్టేస్తామని చెప్పేసి నాటుకొని పోయినారు గోటాల్లో
అజ్జు. ఓకే, ఇది కాకుండా ఇంకా ప్లేస్లు ఉన్నాయనా?
ఉంది.
సో ఇది మనకు స్ట్రైట్ అల్లు అనమాట ఇది.
ఇక్కడ ఇది స్ట్రైట్ అల్లి. ఈ వీధిలో అటు సైడు ఇటు సైడు ఒక పది ఎద్దులు కట్టేసుకునే ప్లేస్ ఉంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ పారిగోడ ఉంది.
ఇంకా లోపల
దీని లోపల ఒక ఇట్లే
రా ఇప్పుడు ఆన్ చేయి. సో ఇది
ఈ ఈ పారిగోడలో ఒక ఇరవై నుంచి ఒక ముప్పై ఎద్దులు దాకా పడతాయి. ఇంకా గోటాలు నాటలేదు, మేము రేపు నాటుతాము. వచ్చి ఇక్కడ వచ్చి ఆల్రెడీ స్టిక్కర్లు అతికించి మా తినేసి పోయిండారు, ఇంకా రాలేదు మనుషులు.
ఆల్రెడీ ముందే నాటుకున్నారు.
వాళ్ళు వస్తానే నాటుకుంటారు.
సో స్టిక్కర్స్ ఉన్నాయని ఏం బాధపడుతుంది, ఎన్ని ఎద్దులు వచ్చినా వాళ్ళు అరేంజ్ చేయిస్తారు, నో ప్రాబ్లం.
ఇవి ఎద్దులు ఎన్ని వచ్చినా ఐదు వందల ఎద్దులు వచ్చినా మేము గోటాలు మంచి చెడ్డ మేము చూస్తాము. మీకు ఇబ్బంది లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఇంకేమన్నా ప్లేస్ ఉందని ఎద్దులు కట్టేసుకున్నాను.
ఇంకా ఉందిరా, ఇంకా రానిలే. ఈ ప్లేస్ వచ్చి దాదాపు ముప్పై ఎద్దులు పడతాయి.
ముప్పై ఎద్దులు.
ఇది స్టార్టింగ్
సో వీటికంతా తడికలు కట్టిస్తారన్నా?
తడికలు కడతాము.
ఓకే.
ఇక్కడ ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ అంటే ఇట్లా అల్లిలోకి వచ్చేటప్పుడు రైట్ సైడ్ దొడ్డు ఉంది. ఈ దొడ్లో ముప్పై ఎద్దులు కడేస్తాం, తడికలు కడతాం. మేడ బరాబర్గా ఉంది, తడికలు కడతాం. గూటాలు నాటే పని ఉంది, రాత్రికి నాటుతాం ఇవి. ఇది వచ్చి ఇక్కడ ఎంట్రన్స్ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేస్తాం పండగ.
ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఎద్దును వెళ్తాము.
సో ఇక్కడ నుంచి ఎద్దులు వదులుతారు. అల్లి స్టార్ట్ అయ్యిందా?
అల్లి స్టార్ట్ అయ్యేది చెట్టు కాడ.
ఓకే, ఇలా. సో గాయస్ అక్కడ సిమెంట్ రోడ్ అక్కడి నుంచి అల్లి నేరుగా స్టార్ట్ అవుతుంది, ఎద్దులు అక్కడి నుంచి వదులుకోవచ్చు. సో మీరు చూసుకున్నట్టయితే కొంచెం దూరం రాగానే ఇక్కడ ఒక టెంకాయ చెట్టు ఉంటుంది, దాని ముందర అయితే గీత గీస్తారు. పోయినసారి గీసిన ఆడన్నా
అవును ఇక్కడే ఇది అల్లి. ఇక్కడ నుంచి ఎవరైనా పట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
ఎంత దూరం ఉందినా?
ఇక్కడ నుంచి ఒక దాదాపు ఒక కాల్ కిలోమీటర్ పైన వస్తుంది, అర కిలోమీటర్ ఇంచుమించుకు వస్తుంది ఇది.
ఓకే. సో ఇక్కడ నుంచి ఎంత దూరమైనా పట్టుకోవచ్చు అంట.
ఇక్కడ నుంచి ఎక్కడ ఎక్కడ దాకైనా పట్టుకోవచ్చు.
ఒకసారి నేను లాస్ట్ వరకు కూడా చూపిస్తాను. సో గైస్ మీరు చూసుకున్నట్టయితే అల్లి ఇక్కడ ఇక్కడ నుంచి ఎద్దులు వదులుకోవచ్చు. ఒకసారి మీరే చూడండి. సో ఆ పక్క ఇది ఆ పక్క ఈదిలో వచ్చినా అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అల్లు అయితే. సో గీత మాత్రం ఇక్కడైతే గీస్తారనమాట, ఇక్కడ నుంచి పట్టుకోవచ్చు ఎగ్జాక్ట్గా ఈ లొకేషను. ఇంకా తడికలు మొత్తం వీళ్ళు అరేంజ్ చేసుకుంటారు. శనివారం లోపు మొత్తం రెడీ అయిపోతుందని చెప్తున్నారు, మట్టి తడికలు అన్నీ. ఓకే, సో ఇక్కడైతే డబుల్ దావా వస్తుంది, ఇటైనా పోవచ్చు ఇటైనా పోవచ్చు ఎద్దులు. సో ఇది ఎండింగ్ అనమాట. సో నేరుగా లాస్ట్ వచ్చేసి ఇక్కడ ఎక్కడైనా దింపుకొని అల్లు అయితే చూపించుకోవచ్చు.
సార్ ఇక్కడ ఇక్కడ దాకా తడికలు కడతాం. ఇక్కడ దాకా
ఇక్కడ దాకా తడికలు కడతారనా? ఇది మెయిన్ నా వెహికల్స్ ఎక్కడ దింపుకోవాలి మొత్తం?
వెహికల్స్ ఇక్కడ కైలలో దింపుకోవచ్చు.
సో ఇక్కడ నుంచి అల్లు ఒకసారి చూపించుకోవచ్చు, మళ్ళీ రెండోసారి పక్క
రెండోసారి పక్క వీధి, ఈ వీధిలో పోవాలా.
ఈ వీధా?
ఇక్కడ పోతే వీధి వస్తుంది, ఇట్లా పోతే వీధి వస్తుంది, లేదా ఇట్లా పోయినా వీధి వస్తుంది. రెండు వీధులు వస్తాయి.
ఓకే, రెండు వీధులు ఉంది, లెఫ్ట్ రైట్ రెండు ఉంది, బట్ సెంటర్లో మాత్రం ఉంది.
ఆ రెండు పక్కల ఉంది. ఆ సెంటర్లో వీధిలోకి లేదు, లెఫ్ట్ రైట్ రెండు పక్కల ఏ పక్కైనా రావచ్చు.
సో గైస్ అల్లు అయితే చూసారు కదా, అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ ఎండ్ అవుతుంది. సో రెండో రౌండ్ మూడో రౌండ్ కూడా వేసుకోవచ్చు అంటే, కానీ లెఫ్ట్ ఒకటి రైట్ ఒక రూట్ ఉంది, ఆ రూట్లోనే పంపించాలి. స్ట్రైట్గా సేమ్ అల్లిలో అయితే ఎద్దులు తొడుక్కోరావద్దు అంటున్నారు. నా మొత్తం మీ ఊరు అల్లి మొత్తం చూసాం నా. ఫైనల్గా ఆడియన్స్కి కానీ లేదు ఎద్దులు గల్లోళ్ళకి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు రెండు మాటలు చెప్పానా?
హాయ్ బ్రో, అందరికీ పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి, ఆవులు తోలుకొచ్చిన వాళ్ళకి, ఎద్దులు తోలుకొచ్చిన వాళ్ళకి, చూసే వాళ్ళకి, అందరికీ, పట్టే వాళ్ళకి కూడా, సోదరులకి అందరికీ, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చెప్పడం ఏం జరిగి నేను చెప్పడం ఏమంటే, జస్ట్ పండగ వచ్చినామా, ఎంజాయ్ చేసినామా, సైలెంట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలా. కొట్టుకునేది కావాలని వచ్చి మా ఇద్దరిని పడేసారని వచ్చి వాడిని కొట్టేది ఇట్లా పనులు అయితే చేయొద్దండి. ఇంకేంటంటే బ్రాండ్ సెట్ లేదు, నిషేధం. బ్రాండ్ సెట్ మా ఊర్లో లేదు. వచ్చి పండగ వచ్చి పన్నెండు లోపల స్టార్ట్ చేస్తాం, పదకొండున్నర నుంచి పన్నెండు లోపల స్టార్ట్ చేస్తాం పండుగ. రెండు కంతా అయిపోవాలా. ఏ అయిపోతేనే కొంచెం ఎద్దులకు కానీ మనుషులకు కానీ అందరికీ బాగుంటుంది. మీకు ఈ ప్లేస్ ఇప్పుడు పెట్టుండే ప్లేస్ కాదు, ఇంకా దండిగా ఉంది ఎద్దులు కానీ. మీకు ఎన్ని ఎద్దులు కావాలి, ఐదు వందల ఎద్దులు కట్టేసుకోవాలంటే కూడా.
సో గైస్, ఆయన చెప్పేది ఏంటంటే ఇప్పుడు నేను చూపించిన ప్లేస్లు కాకుండా మీరు ఎన్ని ఎద్దులు తెచ్చినా కూడా ఆయన ప్లేస్ అయితే అరేంజ్ చేయిస్తారంట.
అరేంజ్ ఆల్రెడీ ఉంది. ఈరోజు నైటు రేపు నైట్ గొట్టాలు నాటుతాము. మళ్ళీ కూడా చెప్తున్నాను, దయచేసి గొడవలు అయితే పెట్టుకోవద్దండి. మా ఊరు ఎందుకంటే మేము దేవుడి కార్యంగా వెంకటేశ్వర స్వామి ధర్మంగా మేము చేసుకుంటున్నాము. అందరూ వచ్చి దాన్ని జయప్రదంగా చేయాలని కోరుకుంటా ఉన్నాను.
ఓకేనా, thank యూనా.